Hi friends, ప్రస్తుతం మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో జీవిస్తూ ఉన్నాం. ఈ రోజు నుంచి దాదాపు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత కలియుగం అంతమైపోతుంది. ఆఖరికి కొద్ది మంది మంచి వాళ్ల మనసులు కూడా ద్వేషం, లస్ట్, జలసితో నిండిపోతాయి. అప్పుడు మనిషి చేసే ప్రతి పని కూడా పాపమే అవుతుంది. ధర్మం పూర్తిగా కనుమరుగైపోతుంది. అలాంటి సమయంలో విష్ణువు చివరి అవతారమైన కల్కి జన్మ జరుగుతుంది. అప్పుడు కల్కి తెల్ల గుర్రం మీద కూర్చొని పదునైన కత్తితో ప్రపంచంలో ఉన్న అందరినీ సంహరిస్తాడు. ఇలా అందరినీ సంహరించిన తర్వాత కాలచక్రాన్ని తిప్పి మళ్ళీ సత్యయుగం నుంచి ఈ ప్రపంచాన్ని మొదలు పెడతాడు. ఈ ఫోటో చూస్తే దీంట్లో ఉన్న జంతువులు సాధారణ జంతువులు కాదు అని మనకు అర్థమవుతుంది. ఈ ఫోటోలో ఎద్దు ఒకే కాళ్ల మీద ఎందుకు నిలుచుని ఉంది? దీన్నే బుల్ ఆఫ్ ధర్మ అని అంటారు. దీని గురించి భగవద్గీతలో చెప్పబడింది. కానీ మొదట్లో ఈ బుల్ నాలుగు కాళ్ల మీద నిలుచుని ఉండేది. ఇక్కడ ప్రతి కాలు కూడా మంచిని రిప్రజెంట్ చేస్తుంది. అయితే బుల్ యొక్క చివరి కాలు కలియుగంలో మాయమైపోతుంది అని భగవద్గీతలో రాసి ఉంది. కలియుగంలో ధర్మం అనేది పాతాళానికి చేరుకుంటుంది. మళ్ళీ సత్యయుగం మొదలై అధర్మం, అన్యాయం అనేవి పూర్తిగా అంతమైపోతాయి. అసలు యుగం అంటే ఏంటి? ఎన్ని సంవత్సరాల వరకు ఒక యుగం నడుస్తుంది? హ్యూమన్ ఎగ్జిస్టెన్స్లో ఈ యుగానికి సిగ్నిఫికెన్స్ ఏంటి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవడానికి ముందుగా ఒక చీకటి గదిలోకి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక చీకటి గదిలో ఉన్నారనుకోండి. ఆ రూమ్లో మీరు లైట్ వేయాలి, అంటే స్విచ్ ఆన్ చేయాలి. అప్పుడే లైట్ వెలిగి రూమ్లో చీకటంతా పోతుంది. ప్రతి యాక్షన్ ఫెనోమినన్కి ఒక బిగినింగ్ పాయింట్ ఉంటుంది. దీనివల్లే ముందున ఉండే ఈవెంట్స్ జరుగుతాయి. అయితే హిందూయిజంలో టైంని అనాథ అంటారు. అంటే టైంకి బిగినింగ్ పాయింట్ లేదు, అలాగే ఎండింగ్ పాయింట్ కూడా లేదు. మనం ఒక సర్కిల్ తీసుకుని దాన్ని ఫోర్ త్రీ టూ వన్ రేషియోలో డివైడ్ చేస్తే నాలుగు యుగాలు కలిసి ఎలా ఒక సైకిల్ని ఫామ్ చేస్తాయో అనే విషయం అర్థమవుతుంది. నాలుగు యుగాల్ని కలిపి మహాయుగం అంటారు. అలా రెండు వందల మహాయుగాల్ని కలిపి కల్ప అంటారు. విశ్వం సృష్టికర్త అయిన బ్రహ్మకి ఒక కల్ప అనేది ఒక రోజు. వంద సంవత్సరాలు ముప్పై ఆరు వేల కల్పాలకి సమానమవుతాయి. వీటన్నిటినీ కలిపి మహాకల్ప అంటారు. మహాకల్ప అనేది విష్ణు యొక్క ఒక్క శ్వాసకి సమానమవుతుంది. అంటే విష్ణు యొక్క నిశ్వాస చేసినప్పుడు బ్రహ్మ జన్మిస్తాడు, ఉచ్ఛ్వాస చేసినప్పుడు యూనివర్స్ క్రియేటర్ అయిన బ్రహ్మ అంతమైపోతాడు. ఇది విన్న తర్వాత మన ఎగ్జిస్టెన్స్, ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలు మరియు సొసైటీలో జరుగుతున్న ఇన్జస్టిస్ లాంటి ఎన్నో విషయాలకు అసలు ఎలాంటి అర్థం లేదు అనిపిస్తుంది. ఎందుకంటే యూనివర్స్ యొక్క క్రియేటర్కి కూడా చావు పుట్టుక అనే ప్రక్రియని ఒక సైకిల్ మేనర్లో గడపాల్సి ఉంటుంది. సత్యయుగం, the golden age. మహాయుగంలో ఉన్న నాలుగు యుగాల్లో మొదటగా సత్యయుగం వస్తుంది. ఈ యుగంలో బుల్ ఆఫ్ ధర్మ నాలుగు కాళ్ల మీద నిలిచిని ఉంటుంది. ఈ యుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాల సమయం ఉంటుంది. ఈ యుగంలో మంచి మరియు సత్యం మాత్రమే ఉంటాయి. చాలామంది ఈ యుగంలో మనుషుల మీద డివైన్ రూల్ చేస్తుంది అని అంటూ ఉంటారు. సత్యయుగంలో మనుషులు ఐడియల్గా ఆలోచిస్తారు.
వేరే వాళ్ళని చీట్ చేయటం, నష్టాన్ని కలిగించడం, ఇతరుల గురించి తప్పుగా ఆలోచించడం లాంటి పనులు అస్సలు చేయరు. అందుకే సత్యయుగాన్ని గోల్డెన్ ఏజ్ అంటారు. విష్ణు యొక్క దశావతారాల్లో మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ లాంటి అవతారాలు సత్యయుగంలో జన్మించాయి. ఈ నాలుగు అవతారాలు కూడా సత్యయుగంలో ధర్మాన్ని కాపాడాయి. పాండవుల్లో ఒకడైన భీముడు హనుమంతుడికి ఎదురుపడ్డప్పుడు హనుమంతుడు భీముడికి యుగాల గురించి వివరించారు అని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. హనుమంతుడు చెప్పిన దాని ప్రకారం మనుషులందరూ కూడా ప్యూర్ హార్ట్తో ఉండేవారు. అందువల్ల వీరికి మోక్షం పొందడానికి ఎలాంటి పూజలు చేయాల్సిన అవసరం ఉండేది కాదు. అయితే ఏదైనా యుగం ఫినైట్ టైం వరకు మాత్రమే ఉంటుంది. త్రేతాయుగం the silver age. త్రేతాయుగంలో బుల్ ఆఫ్ ధర్మలో ఒక కాలు మాయమైపోతుంది. ఈ యుగంలో మనుషులు మంచిని నెమ్మదిగా పక్కన పెట్టడం మొదలవుతుంది. ఈ యుగంలో కూడా విష్ణు యొక్క మూడు అవతారాలు జన్మించాయి. వామన, పరశురాం మరియు శ్రీరామ అవతారాలు త్రేతాయుగంలో జన్మించాయి. సత్యయుగంలో హ్యూమన్స్ యొక్క లైఫ్ స్పాన్ లక్ష సంవత్సరాల వరకు ఉండేది. అది కాస్త త్రేతాయుగంలో పదివేల సంవత్సరాలకు వచ్చింది. ఈ యుగం నుంచి మనుషుల యొక్క మనసుల్లో కల్తీ మొదలైంది. వర్ణ సిస్టమ్ కూడా సత్యయుగంలోనే డెవలప్ అయింది. దానివల్ల సొసైటీ అనేది ప్రాపర్ ఆర్డర్లో ఉండేది. కానీ త్రేతాయుగంలో డిస్ప్యూట్స్, వార్స్ ఎక్కువగా జరిగాయి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ కైకేయి అని చెప్పొచ్చు. ఎందుకంటే తన కొడుకు భరతుణ్ణి అయోధ్యకి రాజును చెయ్యాలి అని ఆమె కోరుకుంది. అందువల్లే రాముణ్ణి పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్లేలా చేసింది. ద్వాపరయుగం the bronze age. శ్రీరాముడు రావణుణ్ణి సంహరించి అయోధ్యకి తిరిగి వెళ్ళాడు. కొన్ని సంవత్సరాలు అయోధ్యను పరిపాలించి తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఇక్కడితో త్రేతాయుగం అంతమైపోతుంది. పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాల తర్వాత బుల్ ఆఫ్ ధర్మ యొక్క ఇంకో కాలు కూడా మాయమైపోతుంది. అంటే ద్వాపరయుగంలో బుల్కి రెండు కాళ్ళు మాత్రమే ఉన్నాయి. ఈ యుగంలో మనుషుల మధ్య యుద్ధాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. దాంతో మనుషులు వెపన్స్ని తయారు చేయటం కూడా నేర్చుకున్నారు. ఒకరితో ఒకరు పోటీ పడ్డం పెరుగుతూ వచ్చింది. ధనవస్తు కామాల మాయలో పడి స్పిరిచువాలిటీ నుంచి దూరంగా వెళ్ళసాగారు. ఈ యుగంలో చేసిన యాగాల్ని కూడా ఏదో ఒక ఫలితం ఆశించే చేసేవారు. అలా మనిషి పీస్ ఆఫ్ మైండ్కి బదులుగా ప్లెజర్ని చూస్ చేసుకున్నాడు. ఈ యుగంలో మనుషుల లైఫ్ స్పాన్ చాలా వరకు తగ్గిపోయింది. పదివేల సంవత్సరాల నుంచి కొన్ని వందల సంవత్సరాలకి పడిపోయింది. అన్ని రకాల వ్యాధులు వ్యాపించడం మొదలైంది. అలా సొసైటీ యొక్క లివింగ్ స్టాండర్డ్ డిక్రీజ్ అవుతూ వచ్చింది. ప్రైడ్, ఓవర్ కాన్ఫిడెన్స్ లాంటి ఎమోషన్స్ ఇంటెలిజెన్స్ని ఓవర్టేక్ చేశాయి. ఎలా అంటే మహాభారతంలో పాండవులు కూడా ఓటమిని అంగీకరించాల్సి వచ్చింది. పాండవుల క్యాపిటల్ ఇంద్రప్రస్థలో ప్యాలెస్ కన్స్ట్రక్షన్ పనులు పూర్తయిన తర్వాత ధృతరాష్ట్రుడి ఫ్యామిలీకి ఈ ప్యాలెస్ ఆఫ్ ఇల్యూజన్ని చూపించాలి అనుకున్నారు. అయితే ఇన్విటేషన్ యాక్సెప్ట్ చేసి దుర్యోధన, దుశ్శాసన, శకునులు పాండవుల ఈ ప్యాలెస్కి చేరుకున్నారు. ఈ ప్యాలెస్ని మాయాసురుడు తయారు చేయటం వల్ల ఈ ప్యాలెస్ అంతా ఎన్నో మాయలతో నిండి ఉండేది. ఇక్కడ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాటికవే మోగుతూ ఉన్నాయి. చేతులు పెట్టగానే పిల్లర్స్ మాయమైపోతూ ఉన్నాయి. ప్యాలెస్ ఫ్లోర్ గ్లిటర్స్ లాగా మెరుస్తూ ఉన్నాయి.
దుర్యోధనుడు మహల్లో నడుస్తూ ఉన్నాడు. ఒక ప్లేస్లో నార్మల్ ఫ్లోర్ అనుకుని అడుగుపెట్టి నీళ్లలో పడిపోయాడు. అది ఫ్లోర్ కాదు, ఒక స్విమ్మింగ్ పూల్. దుర్యోధనుడు పడిపోవడాన్ని చూసి అక్కడ ఉన్న దాసీలు ద్రౌపది నవ్వడం మొదలుపెట్టారు. దాంతో దుర్యోధనుడు చాలా అవమానంగా ఫీల్ అయి మనసులో పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్లి కేవలం పాండవుల మీద రివెంజ్ కోసం ఆలోచించడం మొదలుపెట్టాడు. అప్పుడు ధర్మరాజుని మిగతా పాండవుల్ని జూదం ఆడడానికి ఆహ్వానించాడు. ముందే ప్లాన్ చేసిన ప్రకారం మాయా పాచికల్ని శకునితో తయారు చేయించాడు. ఆట స్టార్ట్ అయిన తర్వాత ధర్మరాజు తన సమస్తం కోల్పోయాడు. ఆ తర్వాత మిగతా పాండవుల్ని కూడా పోటీలో పెట్టి కోల్పోయాడు. ఇక ధర్మరాజు దగ్గర పాండవుల అందరి భార్య అయిన ద్రౌపది మాత్రమే మిగిలింది. చివరికి ధర్మరాజు జూదంలో ఓడిపోయి ద్రౌపదిని కూడా కోల్పోయాడు. ఈ మొత్తం సంఘటనలో ధర్మరాజు కేవలం తన ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల మాత్రమే ఇష్టం వచ్చిన డిసిషన్స్ తీసుకుని ఓడిపోయాడు. అందుకే ఎమోషన్స్ అనేవి మనిషి ఇంటెలిజెన్స్ని పనిచేయకుండా చేస్తాయి. అందువల్ల మన లైఫ్లో ఇంపార్టెంట్ డిసిషన్స్ తీసుకున్నప్పుడు లాజిక్ యూజ్ చేయడం మర్చిపోతూ ఉంటాం. కలియుగం the iron age. Over confidence వల్ల ఏం జరుగుతుంది అని ధర్మరాజు ద్వారా మనం తెలుసుకున్నాం. అక్కడ సభలో ద్రౌపదికి జరిగిన ఘోర అవమానం వల్ల పాండవులు కౌరవులతో యుద్ధానికి సిద్ధమవుతారు. అలా పాండవులు కౌరవుల మధ్య భయంకర యుద్ధం జరుగుతుంది. దీన్నే మనం కురుక్షేత్రం అంటాం. ఈ యుద్ధంలో పాండవులు విజయం సాధిస్తారు. కానీ ఈ యుద్ధంలో రాబోయే యుగం అధర్మంతో మొదలైంది. బుల్ ఆఫ్ ధర్మ యొక్క మూడవ కాలు మాయమైపోవాల్సిన సమయం వచ్చింది. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల వరకు ఉంటుంది. కలి అనే వర్డ్ ట్రాన్స్లేట్ చేస్తే దీని మీనింగ్ ఇంటెన్స్ డిసగ్రీమెంట్. అంటే ఈ యుగం సత్యయుగానికి పూర్తి ఆపోజిట్ అని చెప్పాలి. ఎందుకంటే కలియుగంలో స్పిరిచువాలిటీ అండ్ రిలీజన్ పేరు మీద చాలా ఫ్రాడ్స్ జరుగుతూ ఉంటాయి. వేదాలు అలాగే ఎక్స్పర్ట్స్ ప్రకారం మనం ప్రస్తుతం కలియుగంలో జీవిస్తూ ఉన్నాం. కలియుగంలో ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంకా నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. కృష్ణుడు కలియుగాన్ని నాలుగు యుగాల్లో అన్నిటికంటే వర్స్ట్ అని చెప్పాడు. ద్వాపర యుగంలోనే కృష్ణుడు కలియుగం గురించి పాండవులకు చెప్పాడు. చివరికి బుల్ ఆఫ్ ధర్మలో చివరి కాలు కూడా మట్టిలో కలిసిపోతుంది. అలా ధర్మం పూర్తిగా కొలాప్స్ అయిపోతుంది. అయితే శ్రీకృష్ణుడు చెప్పిన దాని ప్రకారం అధర్మం పెరుగుతూ ఉన్నప్పుడు ధర్మాన్ని రక్షించడానికి మళ్లీ అవతారం ఎత్తుతాడు. ఈ అవతారం మహాయుగంలో చివరిదవుతుంది. పురాణాల ప్రకారం కలికిదే చివరి అవతారం. ఆ తర్వాత సైకిల్ మళ్లీ స్టార్ట్ అయి సత్యయుగం ప్రారంభమవుతుంది. ఇక్కడ ఇంకో ప్రశ్న ఏంటంటే, సత్యయుగంలో మనుషులు physically, mentally and spiritually advanced అయినప్పుడు, తర్వాత కలియుగానికి చేరినప్పుడు ఆ అన్ని సెయింట్లీ క్వాలిటీస్ డిగ్రేడ్ అవుతూ వస్తాయి. అంటే మనిషి డెవలప్మెంట్ అనేది బ్యాక్వర్డ్ జరుగుతుందా? దీని గురించి అభిప్రాయాన్ని comment చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.